అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబు అందరికీ తెలిసిందే కదా! అంబటి రాంబాబు అతి చేయబోయి తనే ఇరుక్కున్నాడండి. అసలు ఎరక్కపోయి అంబటి రాంబాబు ఏ విధంగా ఇరుక్కున్నాడో ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఏపీలో వైసీపీ నేతలు, దాని తర్వాత వైసీపీ క్యాడర్ కూడా చాలామంది కేసులు నమోదవుతున్నాయి వాళ్ళపైన. ఆ సంగతి మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, కేసులు నమోదవుతున్నటువంటి విషయం. ముఖ్యంగా సోషల్ మీడియాలో టీడీపీ జనసేన నేతలపైన వైసీపీ సోషల్ మీడియా సభ్యులు గతంలో పెట్టినటువంటి అనుచిత పోస్టులపైన వరుసగా దానికి సంబంధించినటువంటి, అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు పెట్టినటువంటి చెత్త పోస్టులు ఉంటాయి కదా, ఆ చెత్త పోస్టుల పైన వరుసగా ఫిర్యాదులు అయితే పోలీస్ స్టేషన్కి చేరుతున్నాయి అన్నమాట. పోలీసులు దానిపైన వైసీపీ సోషల్ మీడియా పైన కేసులు నమోదు చేసి ఆ కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఎవరైనా ఎందుకు ఊరుకుంటారండి? ఇప్పుడు గత ప్రభుత్వం అధికారం ఉంది కదా అని చెప్పి వాళ్ళు ఎలా పడితే అలాగా నేతలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలే కావచ్చు, వాళ్ళ భార్యలవి, ఇంట్లో ఆడవాళ్ళవి వాళ్ళ మీద పోస్టులు అసభ్యకరంగా పెడుతూ ఉంటే ఎందుకు ఊరుకుంటారు? ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి కేసులు నమోదు చేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి అరెస్టులు కూడా జరుగుతున్నాయి. ఇక ఇదే క్రమంలో తాజాగా వైసీపీ మాజీ మంత్రి, అందరికీ తెలుసు కదా, సంబరాల రాంబాబు, అంబటి రాంబాబుకు పట్టాపురం పోలీసులు షాక్ ఇచ్చారండి. పోలీస్ స్టేషన్కు వెళ్ళి అత్యుత్సాహం ప్రదర్శించిన మంత్రిపై కేసు నమోదు చేశారు. అత్యుత్సాహం ఏంటి, అసలు ఏం జరిగింది అనే వివరాలన్నీ కూడా ఇప్పుడు జాగ్రత్తగా పరిశీలిద్దాం. నిన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు తన అనుచరులతో కలిసి గుంటూరులోని పట్టాభిపురం పోలీస్ స్టేషన్కు వెళ్ళారండి. వెళ్ళి అక్కడ తెలుగుదేశం మరియు జనసేన సోషల్ మీడియా ఖాతాలపైన ఫిర్యాదు చేశారు. అంటే వీళ్ళపైన ఆల్రెడీ కేసులు పెడుతున్నారు కదా, అనుచితంగా పోస్టులు పెట్టారని, మరి మేమెందుకు తక్కువ తిన్నాం అన్నట్లుగా అంబటి రాంబాబు గారు కూడా నిన్నెళ్ళి పట్టాపురం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, ఫిర్యాదు చేశారు. అంతటితో ఊరుకోకుండా తాము ఇచ్చినటువంటి ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో ఆ ఫిర్యాదులపై ఎప్పటిలోపు చర్యలు తీసుకుంటారో చెప్పాలని డిమాండ్ చేస్తూ పోలీసులతో వాగ్వాదానికి దిగారండి. మరి కేసు పెట్టినోడు సైలెంట్గా ఉండొచ్చుగా, వెళ్ళి బిల్డప్ ఇవ్వబోయాడు మన బిల్డప్ బాబాయ్. దాని దెబ్బకి వాగ్వాదానికి దిగటంతో పాటుగా పోలీస్ స్టేషన్ మెట్లపైనే వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుచరులతోటి బైఠాయించి చేతుల్లో ప్లకార్డులు, అంటే పోస్టులు ఉంటాయి కదండి, ఆ ప్లకార్డులు పట్టుకొని నిరసన అయితే వ్యక్తం చేశారు. పోలీసులు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ఆయన అసహనం అయితే వ్యవహరించారనమాట. అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించారని పోలీసులను డిమాండ్ చేశాడు ఈయన పాపం. దీంతో పోలీసులు వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుకి అయితే ఒక మంచి షాక్ ఇచ్చారండి. పోలీసుల విధులకు ఆటంకం కలిగించాలని అంబటి రాంబాబు పైన ఆటంకం కలిగించాలని చూశాడని అంబటి రాంబాబు పైన పట్టాపురం పోలీసులు అయితే ఈరోజు కేసు నమోదు చేశారు. టీడీపీ జనసేన సోషల్ మీడియా పైన కేసులు పెట్టించాలని అంబటి రాంబాబు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసులు పెడుతున్నారని పగ అనమాట. అదేవిధంగా టీడీపీ జనసేన సోషల్ మీడియా పైన కూడా కేసులు పెట్టిద్దాం అని చెప్పి అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన సైలెంట్గా కేసు పెట్టి రావచ్చు కదా, దానిపైన బోడి బిల్డప్ ఇవ్వబోయాడు మన బిల్డప్ బాబాయ్. దాంతో ఆయన పైన కేసు పెట్టారు, చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం ఈ వార్త అయితే సోషల్ మీడియాలో పోలీస్ స్టేషన్లో అంబటి రాంబాబుకు ధర్నాకి దిగిన వీడియోను షేర్ చేస్తూ సోషల్ మీడియాలో జనసేన కార్యకర్తలు అయితే ఎరక్కపోయి ఇరుక్కుపోయిన మాజీ మంత్రి అని టార్గెట్ చేస్తూ ఆయన్ని ట్రోల్ చేస్తున్నారండి. అనుకున్నది ఒకటి అయింది ఒకటి అంటూ అంబటి రాంబాబును ఉద్దేశించి ఎద్దేవా చేస్తున్నారు అనమాట. ఇది ఆయనకి ఎందుకండి ఈ పరిస్థితులు. ఇలాంటి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.